హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలి. ఈరోజు చిన్న మినీ బ్లాగ్ అండి. సాయంత్రం పూట నేను సాయంత్రం ఈవినింగ్ ఏమేమి పనులు చేసుకుంటా, పిల్లలు వచ్చేలోపు ఏంటన్నది ఎట్లా చేసుకుంటా నేను ఏంటో చూసేయండి. ఇంకో చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల అయితే నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాను. ఇప్పుడైతే మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంక ఇక్కడ వచ్చేసి పొద్దున్న తోమిన గిన్నెలు ఉన్నాయండి. ఇంకా అవైతే స్టాండ్లో నుంచి ఒక్కొక్కటి తీసుకుంటే అయితే సర్దేసుకుంటున్నాను. టీ వచ్చేసి ఇంకో పక్క గ్యాస్లకి టీ అయితే పెట్టేశానండి. ఇంక ఈ సర్దుకునే లోపు టీ కూడా మరిగిపోద్ది. ఇంకా టీ తాగేసి మన పని అయితే స్టార్ట్ చేసేయాలి. ఇంకా పొద్దున్న వచ్చేసి ముద్దపప్పు వండానండి పిల్లలకి. కూరగాయలు ఏం లేవు ఈరోజు, అయిపోయినాయి. ఇంక ఇది వచ్చేసి ఎల్లిపాయ కారం రాత్రి నూరింది అత్తయ్య. ముద్దపప్పులో గోంగూర పచ్చడి. ఇంకా టీ కూడా అయితే మరుగుతుందండి. ఇంకా టీ అయితే పొంగొచ్చేస్తుందండి. ఫస్ట్ మావయ్యకి అయితే ఇచ్చేయాలి, ఆయన చేనుకి వెళ్ళాలంట. ఇంకా మావయ్య ఏమో షుగర్ కదండి, ఆయనకి పందారు వేయకుండా అయితే ఫస్ట్ ఇచ్చాక ఇంకా మా మేము తాగేటప్పుడు షుగర్ వేసుకుంటాం. మావయ్యకి అయితే ఇచ్చేసానండి టీ. ఇంకా ఆయనకి ఇచ్చాక మేము కూడా షుగర్ వేసుకొని అయితే ఇంకా అత్తయ్య పోసిచ్చి నేను కూడా పోసుకొని ఇంకా బాగా వస్తారు, లేట్ అయిద్దండి. ఇంకా ఆయన ఫ్లాస్క్లో పోసేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కూడా టీ తాగేస్తానండి. ఇంకా టీ తాగి పని అయితే స్టార్ట్ చేయాలి. టైం ఏమో ఇప్పుడు మూడున్నర అవుతుందండి. ఇంకా పిల్లలు వచ్చేసరికి నా పని అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా గిన్నెలు అయితే కడుక్కోవాలండి. పిల్లలు వచ్చాకైతే కడుగుతాను. క్యారేజీలు కూడా వస్తాయి కదా వాళ్ళవి, ఇంకా అవి ఇవి అయితే కడిగేస్తాను ఒకసారి. ఇంకా బట్టలు కూడా ఆరిపోయినాయండి. పొద్దున్న ఆల్రెడీ ఉతికిన బట్టలు, నేను సాయంత్రం ఉతికిన బట్టలు ఆరిపోతే పొద్దున్నే మడతేసాను, గాలికి మళ్ళీ కింద పడిపోతున్నాయి అని చెప్పి. ఇవి వచ్చేసి పొద్దున్న ఉతికానండి. మళ్ళీ రెండోసారి స్నానాలు చేస్తారు కదా పిల్లలు, అత్తయ్య వాళ్ళందరూ, వాళ్ళు అయితే ఉతికేసాను. ఈరోజు నందిగాం వెళ్ళామండి. మా బుడ్డోడికి కొంచెం హాస్పిటల్ తీసుకొని వెళ్ళాము, వాడి మెడిసిన్ అయిపోతే. ఇంకోటి ఆధార్ కార్డు ఒకటి చేయించాలంటే వెళ్ళామండి ఈరోజు నందిగాం అయితే. ఇవి వచ్చేసి ఇదంతా మా స్థలమేనండి మొత్తం. ఇదిగోండి మల్లెపూ చెట్లు, గోంగూర, బచ్చల కూర అయితే ఉన్నాయి. ఇదంతా క్లీన్ చేసి కూరగాయ మొక్కలు అయితే పెడదాం అనుకుంటున్నాను, చూడాలి ఎట్లా ఉంటుందో. ఇంకా వాడికి మెడిసిన్ తెద్దామని చెప్పి నందిగాం వెళ్ళామండి. వచ్చేటప్పుడు పిల్లలకి ఇప్పుడైతే ఇంక ఇల్లు క్లీన్ చేసుకోవాలండి. బట్టలు అయితే ఆడ పెట్టేసాను, ఇంకా మడతేయాలి. ఒకసారి మంచం అయితే దులిపేసుకున్నాం. కొంచెం ఏదైనా డస్ట్ ఉంటే మొత్తం కిందకు వచ్చేస్తుంది కదా. నేను ఎప్పుడు ఇల్లు ఊడ్చుకున్నప్పుడు ఫస్ట్ మంచం అవన్నీ సదిరేసుకుంటానండి. సదిరేసుకొని మొత్తం వంటగది కూడా అన్ని గిన్నెలు అవన్నీ బయట వేసేసుకొని మొత్తం అంతా కింద కూర్చేసుకొని అప్పుడు ఇల్లు ఊడ్చుకుంటే శుభ్రంగా ఉంటుందని చెప్పి ఇంకా అట్లా చేస్తే శుభ్రంగా కూడా ఉంటుందండి. ఎప్పటికప్పుడు అట్లా దులిపేసుకొని చేసుకోవడం వల్ల నేనైతే ఇట్లనే చేసుకుంటాను. ఇప్పుడైతే ఇల్లు చేయాలి. ఇంకా ఇంకా మా వచ్చేసి మొత్తం మూడు గదులండి, మా మొత్తం నాలుగు గదులండి. ఒకటేమో మాది బెడ్రూము, ఇంకోటి పక్కన గది, ఇంకా వచ్చేసి వంటగది ఒకటి, ఇక్కడ వెనకాల స్టోర్ రూమ్లా ఒకటి అయితే పెట్టుకున్నామండి. ఇంకా దేవుడి పూజ గది కూడా ఇంకా అక్కడే, బయట ఏమో వరండా ఉంటుంది. ఇంక ఇంటి ముందు మట్టం ఇవన్నీ అయితే ఇంకా శుభ్రంగా ఊడ్చేసుకోవాలి. ఇంక పిల్లలు వస్తే ఇంక ఊడ్చనివ్వరండి, మళ్ళీ పేచీ పెడతారు అంతా తొక్కుంటూ. ఇంకా నాకేమో నచ్చదు అట్లా తొక్కుతూ ఉంటే, అందుకని వాళ్ళు రాకముందే ముందు ఇల్లు అయితే శుభ్రం చేసేసుకుంటానండి వాళ్ళు వచ్చేసరికి.
అన్నయ్యడమ్ము
సెకండ్
మరి నువ్వెందుకని వచ్చేసావు?
వచ్చేసా.
ఏంటి ఆడుకొచ్చినా
చూసి.
చూడు ఒకసారి నాకెళ్ళి. అత్తయ్య వచ్చేసి ఇంకా వరిగడ్డికి చుట్టూ ఉందండి తాడు కొస. ఇంకా ఆ కొస అయితే ఎప్పతీస్తుంది బర్రెకి మేత వేయాలని చెప్పి. ఇంకా బర్రెకి వరిగడ్డి అయితే వేయాలి, అత్తయ్య వేసిద్దండి. ఇంకా వచ్చేసిందండి బొడ్డోడు సెకండ్ ట్రిప్ అంట. వాడికి ఇంకా క్లాసెస్ ఉన్నాయంటండి, ఎక్స్ట్రా క్లాసులు. ఇంకా క్యారేజ్లో అయితే వచ్చేసిందిగా, ఇంకా కడిగేసుకోవాలి అంట్లయితే. అదే బొడ్డోడికి ఇంకా బాగాలేదు హాస్పిటల్ తీసుకెళ్దాం అని చెప్పాం కదండి. ఇంకా వచ్చేటప్పుడైతే పిల్లల కోసం అని చెప్పి తీసుకున్నాం. ఎందుకంటే నేను నందగా వెళ్ళినప్పుడు ప్రతిసారి ఏదో ఒకటి కావాలని నిలిపించి పెడతారు, అది తీసురా మమ్మీ, ఇది తీసురా మమ్మీ అని చెప్పి. ఇంకా అమ్మకి బొబ్బట్లు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా బావకి మిర్చి బజ్జీ అంటే చాలా ఇష్టం బావకి బుడ్డోడికి. ఇంకా వాళ్ళిద్దరికేమో మిర్చి బజ్జీ తీసేసుకున్నా రెండు ప్లేట్లు. ఇంకా అమ్ములుకేమో బొబ్బట్లు తీసుకున్నామండి. ఇంకా అయ్యే ఇస్తున్నాను దానికి. ఇంకా చక్కగా గిన్నెలన్నీ అయితే బయట వేసేసుకున్నానండి. సింక్ అయితే ఉంది కానీ మాకు దానికి ట్యాప్ కనెక్షన్ అయితే బిగించలేదు. ఇంకెందుకని బయట వేసుకొని గాబుదవుతూ ఉంటాం. అయినా ఇంకా నుంచొని తోమే కంటే కూడా చక్కగా బారు బయట చక్కగా వేసుకొని గిన్నెలు కూడా నాకు చాలా ఇష్టం అండి. ఇంకా ఒకటి ఉన్నాయి రెండు ఉన్నాయి ఎన్నన్నా ఉన్నా సరే ఇంక ఇట్లానే బయట వేసుకొని గాబు దగ్గర చక్కగా తోముకుంటూ ఉంటా. ఇంక ఈలోపు మా తోటికోడలు కూడా వచ్చిందండి. ఇంకా తను ఏదో ముచ్చట మాట్లాడుతూ ఉంటే ఇంకా ఆ అమ్మాయితో మాట్లాడుకుంటూ అయితే గిన్నెలన్నీ శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను. తన పని అయిపోయిందంట, ఏం చేస్తున్నామని చెప్పి వచ్చింది. ఇంకా అయితే అన్నీ శుభ్రంగా అయితే కడిగేసుకుంటున్నాను. ఇంకా సాయంత్రానికి వంట చేయాలండి. పదే పప్పు వండాం కదా, సాంబార్ అయితే పెట్టుకోవాలి, పప్పుచారు. అన్నం ఇంకా రైస్ కుక్కరే కదండి, రైస్ కుక్కర్లో అయితే కడిగి పెట్టేసుకుంటాను. ఇంకా బట్టలు అవి ఉన్నాయి, నానబెట్టి అయితే పక్కన పెట్టాను. ఇంకొకసారి పిల్లలు వచ్చాక స్నానాలు అవి చేపించి ఒకసారి అయితే ఉతికేస్తానండి. మరి ఇంక ఇప్పుడు అప్పుడు ఇప్పుడు ఉతికినా మళ్ళీ తర్వాత కూడా ఉతకాలి కదా, ఇంకా అన్నిసార్లు ఎందుకు, ఒకసారి నానబెట్టేసి అయితే ఉతికేస్తాను. అయితే ఆ బుడ్డోడికి ఎందుకనో తెలియదండి అమ్మఒడి పడలేదు. ఇద్దరైతే ఒకరికే పడింది, పాపకి. బాబుకేమో పడలేదు. రెండోసారి కూడా పెట్టామండి, పెట్టినా కూడా ఎంతవరకు వచ్చి అయితే ఏం పడలేదు. ఎందుకనో ఏం తేడా ఉందో ఏంటన్నది కూడా అర్థం కావట్లేదు. రేపైతే సచివాలయంకి వెళ్ళాలి, మరి ఆ సచివాలయాన్ని కనుక్కుంటే తెలిసిద్ది ఏం తేడా ఉంది ఏంటన్నది. అయితే ఎందుకు ఒక్క సంవత్సరం వచ్చినాయండి, తర్వాత రాలేదు, మళ్ళీ వేరే స్కూల్ మార్చేసాం. ఇంకా టైం వచ్చేసి ఐదున్నర అవుతుందండి. ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేసుకుంటే నానతే కదా, నానితే అన్నం కూడా ఉతికేద్ది, మంచిగా ఉంటుంది. అందుకని చెప్పి బియ్యం కూడా కడిగేసుకుంటున్నాను. ఆల్రెడీ పొద్దున్న అన్నం కొంచెం ఉందండి. ఇంక ఈరోజు బయటకు వెళ్ళంగా అన్నం తినలేదు నేను. ఇంకా మా తోటికోడలు నేను ఇద్దరం కలిసి అయితే నూడిల్స్ తినేసామండి.
ఇంకా బయటకు వెళ్తే ఏదో ఒకటి తినే అలవాటు అయిపోయింది. ఇంకా ఆ రోజు బయటకు వెళ్ళామంటే ఏదో ఒకటి కంపల్సరీ తిని రావాల్సిందే. ఇంకా టైం చెప్పా కదండి. ఇంకా అత్తయ్య అయితే పాలు తీయడం కూడా స్టార్ట్ చేసేస్తుంది. రోజు కంపల్సరీ ఐదు పావు కంపల్సరీ దీన్ని తీయాలండి. అది ఎవరికి ఇవ్వదు, అత్తయ్య ఒక్కొక్కదానికే ఇచ్చింది పాలు.
అయితే పెట్టేశానండి. ఇదిగోండి మరుగుతుంది. ఇంకా ఇది వీడియో తీయడానికి అవ్వలేదు, పిల్లలు బొడ్డోడు వచ్చాడు, ఈలోపు ఆకలేస్తుందండి. ఇంకోటి పెట్టుకుంటే అయితే పెట్టేశాను. ఇంక ఇది మరిగాక తాలింపు వేసేసుకోవడమే. అప్పడాలు అయితే వేయించాలి ఇప్పుడు.